మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రధానాంశంగా అవగాహన కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలో శుక్రవారం స్థానిక నెల్లూరు రోడ్లోని శ్రీదేవి భూదేవి కళ్యాణ మండపం నందు అర్బన్ రూరల్ పోలీసుల ఆధ్వర్యంలో పోలీస్ కళా జాగృతి బృందం సారథ్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన అనే నాటకాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Mydukur D S P Rajendra Prasad, urban C I Lingappa, S I Satyanarayana పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ యువతీ యువకులు ప్రజలు మాదక ద్రవ్యాలు వాడడం వల్ల అనేక నేరాలు జరుగుతాయని, అనేక మానసిక శారీరక సమస్యలు కలుగుతాయని, అభివృద్ధి కుంటుపడుతోందని, సమాజానికి పెద్ద ముప్పు ఏర్పడుతుందని, ప్రభుత్వం మరియు ప్రజలు మరియు నేటి యువత కలిసికట్టుగా పనిచేస్తేనే మాదక ద్రవ్యాల నిర్మూలన సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి విజయ్ కుమార్, నాగభూషణం, కళాశాల పరిపాలకులు వెంకటసాయి, కృష్ణ, పోలీస్ సిబ్బంది, కాలేజ్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు పోలీస్ కళా జాగృతి బృందమైన మేము లోకల్ పోలీస్ ఉన్నతాధికారుల ఆధ్వర్యం అనేక కార్యక్రమాల మీద నాటికల ద్వారా అలాగే పాటల ద్వారా కూడా అవగాహన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. సంతోషంగా భావిస్తూ ముందుగా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం మనం ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించే ముందు ఆ గణపతి ఏకదంతము ఉపాస్మహే. వెరీ గుడ్. అలాగే భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అగజా ఆన.
వద్దు వద్దు సోదరా, ఈ డ్రగ్స్ మీద మన్ను పొయ్య ముట్టవద్దురా. తప్పు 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 సెల్లెరా, మాదక ద్రవ్యాల బాట బందు పెట్టిరా. గంజాయి బ్లూ కొకైన్ ఫైన్ కొకైన్ మత్తు మందు వేసినాక బ్రెయిన్ దెబ్బతిందిరా, బ్రెయిన్ దెబ్బతిందిరా. ఆనందుండగాని నిన్ను తాకలేదురా, ఇంత జ్ఞానముండగాని నువ్వు తెలివిలోకిరా. ఆనందుండగాని నిన్ను తాకలేదురా, ఇంత జ్ఞానముండగాని నువ్వు తెలివిలోకిరా. వద్దు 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 సోదరా, ఈ డ్రగ్స్ మీద మన్ను పొయ్య ముట్టవద్దురా. తప్పు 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 సెల్లెరా, మాదక ద్రవ్యాల బాట బందు పెట్టిరా. వద్దు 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 సోదరా, ఈ డ్రగ్స్ మీద మన్ను పొయ్య పెట్టిరా.
అసలైంది ఇది. ఒక్క పారు కొట్టామంటే మళ్ళీ వదలనే వదలవు తెలుసా?
అది మామ నాకు భయం.
ఈ మారక ద్రవ్యాలు ఇవన్నీ ఎక్కడో కొన్ని ప్రాంతాలు మాత్రమే, లేకపోతే కొంతమంది వ్యక్తులకు మాత్రమే పరిమితం.
దాంట్లో మనం మనం ఏ విధంగా ఈ రొంపిలేకి లాగుతారు, ఈ చెడు అలవాట్లేకి మనల్ని తీసుకెళ్తారు, తీసుకెళ్తున్న తర్వాత మనం మన స్నేహితులను ఏ విధంగా లాగుతాం, వాళ్ళు వాళ్ళ స్నేహితులను ఏ విధంగా లాగుతాం, ఇది బయటపడిన తర్వాత మన తల్లిదండ్రుల బాధ వాస్తవంగా ఆ నాటిక చూస్తే, ఆ తల్లిదండ్రులు పడే నాటిక చూస్తే ఈ కంట్లో నీళ్ళు ఆ కంట్లో వస్తాయి. ఉన్నాయా లేదమ్మా? అవునా లేదా? ఎంత చక్కగా మనకు ఆ సన్నివేశాన్ని చూపించారు. కాబట్టి ఎవరే కానీ మా కళా మన కళాశాలలో అనేక సార్లు పోలీస్ వారి పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో అనేక కార్యక్రమాలు, ర్యాగింగ్ పై నిరోధం, సైబర్ క్రైమ్స్ అయితేనేమి, తర్వాత ఈవ్ టీజింగ్, తర్వాత ఇటువంటి మాదక ద్రవ్యాలు, అనేక కార్యక్రమాల పైన ఎప్పుడూ పోలీస్ శాఖ మన కళాశాలను ప్రత్యేకంగా గౌరవంగా గుర్తింపించి ఎప్పుడూ మన కళాశాల విద్యార్థులకు మంచి అవగాహన కల్పిస్తున్నందుకు ఈరోజు ఈ మంచి అవకాశం ద్వారా విద్యార్థులు ఎవరూ కూడా ఈ మాదక ద్రవ్యాలు కానీ ఇతర చెడు అలవాట్లకు కూడా పడకుండా మీరందరూ తప్పకుండా ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్ చూపించే సన్మార్గంలో మనం వెళ్ళి మన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కలగన్నారో ఇప్పుడు మన యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్ సార్ చెప్పారు, అలాగే మన మున్సిపల్ యూనియన్ లీడర్ నాగేంద్ర చెప్పారు. ఈ విధంగా మనం ఏదైతే ఉన్నామో మన తల్లిదండ్రులు ఎటువంటి కళ్ళు అయితే కన్నామో, మనకు అబ్దుల్ కలాం గారు చెప్పారు, ఎంతో గొప్ప విషయం చెప్పారు, కళలు కనండి, కళ దిగువ మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళమే, మనమందరం మన కళలు సహకారం చేసుకొని ఉన్నత భవిష్యత్తు పోతారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున
అనేది ఉండదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను రాయచూరులో అది చిత్తూరు జిల్లాలో పనిచేసేటప్పుడు ఒక అబ్బాయి టెన్త్ క్లాస్, అతను బస్సుకు ఆటోకు పోవడానికి ఉంది, కానీ వేరే వాళ్ళని చూసి నాకు బండి కొనే వాళ్ళంటే వాళ్ళ తల్లిదండ్రులు అప్పు చేసి బండి కొనిచ్చారు. సాయంత్రం ట్యూషన్ అయిపోయిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు ఆ ఓవర్ స్పీడ్లో ముందున్న ట్రాక్టర్కి కొట్టేసి స్పాట్లో చనిపోయాడు. ఆ తల్లిదండ్రులకు ఒకటే కొడుకు, కూతుర్లు కానీ ఇంకా చిన్న కొడుకులు ఎవరు లేరు. ఆ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. కాబట్టి మీరు బైక్ నడపడం తప్పనట్లేదు, కాకపోతే దానికి తగ్గట్టు మీరు హెల్మెట్ నడుపుకోవాలి, హెల్మెట్ వేసుకోవాలి, తర్వాత దాని తగ్గట్టు రికార్డ్స్ కూడా మెయింటైన్ చేయాలి. అదేవిధంగా మన పోలీస్ స్టేషన్ పరిధిలో నేను వచ్చినప్పుడు నుంచి చూస్తున్నా, ఖచ్చితంగా వారానికి రెండు లేదా మూడు లేదా నాలుగు మిస్సింగ్ కేసులు జరుగుతున్నాయి. ఈ వయసులో మీరు చేస్తున్నటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీ తల్లిదండ్రులకు తర్వాత మీ యొక్క జీవితాలు కూడా నాశనమయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే లాస్ట్గా మా పిల్లలు మేము కాలేజీకి పంపించాము, స్కూళ్ళకి పంపించాము, ఇంటికాడే పెట్టేస్తామని చెప్తున్నారు. కాబట్టి మీ యొక్క లైఫ్ అనేది, మీ యొక్క జీవితం అనేది అందరితోనే ఆగిపోతుంది. ఈ మధ్యలో కొద్దిగా మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక ఆటో డ్రైవర్ యొక్క కూతురు గ్రూప్ వన్ ఆఫీసర్ డిఎస్పీగా సెలెక్ట్ అయింది. అందరు చూశారా లేదా?
కాబట్టి చదువు అనేది ఒక డబ్బున్న వాళ్ళకే కాదు, డబ్బు లేని వాళ్ళకి కూడా చదువు అనేది అబ్బుతుంది. కాబట్టి మీ యొక్క ప్రయత్నం అనేది చాలా హార్ట్ఫుల్గా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మీరు చదివితే మా స్థానంలో మీరు కూడా ఉంటారు, మా డిఎస్పీ స్థానంలో మీరు కూడా ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులను గౌరవించి వాళ్ళు ఏ ఉద్దేశంతో మిమ్మల్ని కాలేజీలో పంపిస్తున్నారో దాన్ని గ్రహించి మీ యొక్క తల్లిదండ్రుల ఆశలను నెరవేర్చి మీ జీవితాలను మీరు చక్కదిద్దుకుంటారనే ఒక ఆశతో మీకు తెలియపరుస్తున్నాము. మీరు చాలామంది కూడా మీకు ఈ యొక్క డ్రగ్స్ గురించి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా దానికి అలవాటు పడితే పోలీసులు దొరికిన తర్వాత మరి వాళ్ళు ఏ విధంగా జైలు పాలవుతారు అనేది కూడా చూపించాము. తర్వాత ఏ విషయంలో అయినా కూడా మీరు ఏదైనా పోలీసులు
చెప్తారు, మా సబ్ డివిజన్ అంతా కూడా మాకు ఎక్కువ బందోబస్తు ఇవ్వండి సార్ అని చెప్పేసినప్పుడు నేను చెప్పే ఒకే మాట, మీకు నాగభూష్ డిగ్రీ కాలేజ్ ఉంది, అక్కడ నుంచి మంచి పిల్లలు ఉన్నారు, వాళ్ళు సేవా దృక్పథం వాళ్ళకి చాలా బాగుంది, వాళ్ళు ఖచ్చితంగా మనకు అంటే నేను చూశాను మీకు మీ కాలేజ్ ఈ సందర్భంగా ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం ఉంది. నేను ఆ మల్లంకొండకు చాలా మంది పోయినారు, I think ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు కానీ ఎంతమంది వెళ్ళారు అప్పుడు? సిక్స్ సిక్స్టీ మెంబర్స్ పోయినారు. అంటే అక్కడ ఒకసారి మనం వెళ్తే మళ్ళీ రావడం అన్నటువంటిది మరుసటి రోజు అంతా కంప్లీట్ చేసుకొని రావాలి. ఒక నైట్ అంతా కూడా దాదాపు సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ కొండలో నడుచుకుంటూ పోయి అక్కడ డ్యూటీ చేశారని చెప్పేసి అంటే మీ యొక్క ఇక్కడ ఇక్కడ స్టూడెంట్స్కే అలాంటి వర్క్ చేశారు. అట్లాగనే మనకి లంకమల దాంట్లో కూడా టెంపుల్లో కూడా మనకి నైట్ అంతా కూడా వర్క్ చేశారు. సో మీ అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా మీ కాలేజీ అన్నటువంటిది మాకెంత ప్రయారిటీనో. మేము మీ దగ్గరికి వచ్చి ఏ కార్యక్రమం చేయించినా కానీ ఇదే రేంజ్లోనే మీరు సక్సెస్ చేస్తున్నారు కాబట్టి మేము మీ కాలేజీ దగ్గరికి వస్తున్నాము. ఇంకోటి ఎందుకు చెప్తున్నాము అని చెప్పేసి అంటే ప్రతి విషయంలో కూడా మీ దగ్గర నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అలాగనే ఉంది. అట్లాగనే ఇక్కడ మీరు చెప్పిన ఏ విషయమైనా కానీ సరే ఒక మీ ఒక్కరి దగ్గరనే కాకుండా ఒక పది మందికి వెళ్తుంది అన్నటువంటిది మా యొక్క ఈ ఉద్దేశం. అంటే ఇక్కడ చెప్పినట్టు ఏదున్నా కానీ నేను ఒక్కనే తీసుకుంటా చాలు, నేను ఒక్కనే బాగుంటా అన్నటువంటిది కరెక్ట్ అది కాదు. మీరు ఇంకొక పది మంది ఎవరైతే ఇక్కడ రాకుండా ఉంటారో, లేకుండా ఉంటారో, లేకుంటే మన కళ్ళకు జరుగుతున్నది కనపడుతుంటుందో ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది, ఇది మీరు మీరు చేసే పద్ధతి ఇది కాదు అన్నటువంటి చెప్పడము, మీ దగ్గ మీకు ఒక నలుగురు ఒక ఫోన్ చేయడం, ఆ ఫోన్ ద్వారా మేము వచ్చి మిగతా చూసుకుంటాం. దయచేసి మీరు.